నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక మహత్తరమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఎక్కడంటే సంగారెడ్డి జహీరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి అంశం ఇది. మరి జహీరాబాద్ ప్రాంతానికి మహర్దశ పట్టనుందా అంటే అవుననే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ జహీరాబాద్ అనేటువంటి ప్రాంతానికి ఒక మహర్దశ పట్టనుందా అంటే అవుననే సమాధానం చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చిందని ఇక్కడ వినిపిస్తుంది. మరి ఇప్పటికే ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందిన ఈ ప్రాంతంలో మరో అంతర్జాతీయ దిగ్గజ సంస్థ తమ ప్లాంటును ఏర్పాటు చేయనున్నది. దక్షిణ కొరియా ఆటోమోటివ్ దిగ్గజం హ్యుందాయ్ మోటార్ కంపెనీ దాని భారతీయ విభాగమైన Hyundai Motor India Engineering Private Limited ద్వారా కార్ల మెగా టెస్ట్ సెంటర్ను స్థాపించనుంది. ఇప్పుడు చెప్పుకున్నట్టు ఈ సంగారెడ్డికి సంబంధించినటువంటిది ఎందుకు ఇక్కడ డెవలప్మెంట్ రాబోతుంటే హ్యుందాయ్ కంపెనీ కార్లకు సంబంధించినటువంటి కారిడార్ ఇక్కడ రాబోతుంది కాబట్టి దీనికి మహర్దశ రాబోతుందని ఇక్కడ విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. మరి దాని భారతీయ విభాగమైనటువంటి Hyundai Motor India Engineering Private Limited ద్వారా కార్ల మెగా టెస్ట్ సెంటర్ను ఇక్కడ ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇందులో ఆటోమేటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు విద్యుత్ వాహనాలు సహా అత్యాధునిక కార్ల తయారీ సౌకర్యం కూడా ఉంటుంది. అంటే వీళ్ళు పెట్టేటువంటి హ్యుందాయ్ కంపెనీలో కార్ల తయారీ అనేది విద్యుత్ అంటే ఎలక్ట్రికల్ కార్లతో పాటు ఈ యొక్క ఇంధనంతో నడిపేటువంటి కార్ల సెంటర్ను కూడా ఇక్కడ ప్రారంభిస్తున్నట్టు మరి దానికి రెండు రకాల సౌకర్యం ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి పోతే జహీరాబాద్లోని నిమ్స్లో 675 ఎకరాలలో సుమారు 8,528 కోట్ల భారీ పెట్టుబడులు పెట్టనుంది హ్యుందాయ్ కంపెనీ. ఎందుకు మహర్దశ అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ దాదాపుగా 675 ఎకరాలల్లా సుమారు 8,528 కోట్ల భారీ పెట్టుబడులు, 8,528 కోట్లతోటి ఇక్కడ ఈ హ్యుందాయ్ కంపెనీ దాని మీద పెట్టుబడి పెడుతున్నట్టు కాబట్టి దీనికి మహర్దశ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తొలుత బల్ ఇన్నోవేషన్ research అండ్ డెవలప్మెంట్ సెంటర్ను మాత్రమే స్థాపించాలని హ్యుందాయ్ మోటార్స్ భావించిన తాజాగా నిమ్స్లో టెస్టింగ్ కార్ల తయారీ పరిశ్రమను కూడా ప్రారంభించాలని నిర్ణయించుకుంది. అయితే ఫస్ట్ అనుకున్న ప్రాజెక్టుతో పాటు ఇంకా టెస్టింగ్ కార్లకు సంబంధించినటువంటి ఒక కారిడార్ని కూడా అక్కడ నిర్మించాలనుకున్నారు కాబట్టి ఇది మహర్దశగానే చెప్పుకోవడానికి ఇక్కడ మనం ఆలోచించవచ్చు. మరి జహీరాబాద్లో హ్యుందాయ్ కార్ల మెగా టెస్ట్ సెంటర్ ద్వారా సుమారుగా 4,200 మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ దొరకబోతుంది కాబట్టి మరి మనకు అది మహర్దశగానే భావించాలి. ఆ ప్రాంతంలో ఈ యొక్క హ్యుందాయ్ కార్ల సెంటర్ను పెట్టడం వల్ల మరి అక్కడ దాదాపుగా అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నటువంటి వాళ్లకు 4,200 మందికి ఎంప్లాయ్మెంట్ దొరికేటువంటి అవకాశం ఉందనేది ఇక్కడ తెలుస్తుంది. మరి ఈ యొక్క పరిశ్రమ వర్గాలు మరి దీనికి ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఈ హ్యుందాయ్ కంపెనీ ప్రతినిధులు ఈ నెలలోనే రాష్ట్రానికి రానున్నట్లు పరిశ్రమ వర్గాలు వెల్లడించాయి. వాళ్ళు ఎప్పుడో కాదు, ఈ జూన్ నెలలోనే వచ్చి ఇక్కడ ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి వివరాల కోసం ఈ నెలలోనే ఇక్కడికి వస్తున్నట్టు హ్యుందాయ్ కంపెనీ తెలవడం జరిగింది. మరి ఆ సందర్భంగా ప్రభుత్వంతో కలిసి తమ కంపెనీ తెలంగాణలో ప్రారంభించనున్న ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను వెల్లడించినట్టు తెలుస్తుంది. అంటే హ్యుందాయ్ కంపెనీ ఈ నెలలో వచ్చి ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ ప్రాంతంలో మా పెట్టుబడులు పెట్టడానికి హ్యుందాయ్ కంపెనీని ఇక్కడ నిర్మించినట్లయితే మీ ప్రాంతంలో మీ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు దాదాపుగా 4200 మందికి ఉద్యోగ అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అనేటువంటి ఆ అంశాన్ని రాష్ట్రంతో చర్చించడానికి వస్తున్నట్లు ఆ సంస్థ తెలుపుతుంది. అలాగే హైదరాబాద్లో ఇప్పటికే ఉన్న ఇంజనీరింగ్ కేంద్రం పునరుద్ధరణ, ఆధునీకరణ, విస్తరణకు సైతము హ్యుందాయ్ చర్యలు ప్రారంభించింది. ఈ క్రమంలోనే సంగారెడ్డి, జహీరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు భవిష్యత్తులో ఊహించలేనంతగా మారిపోనున్నాయని రియాలిటీ వర్గాలు అంటున్నాయి. అయితే ఈ సంగారెడ్డి, జహీరాబాద్ ప్రాంతంలో ఈ కంపెనీ కనుక వచ్చి ల్యాండ్ అయినట్లయితే హ్యుందాయ్ కంపెనీ ఆ చుట్టుపట్టు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు, రియాల్టర్స్ ఎవరైతుందో వాళ్ళకు ఒక మంచి రోజులు రాబోతున్నాయని వాళ్ళు అనుకుంటున్నటువంటిది వాస్తవం. ఎందుకంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఒక డెవలప్మెంట్ వస్తుందంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములకు రెక్కలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అంత పెద్ద ప్రాజెక్టు వేల కోట్లు పెట్టుబడి పెట్టి 4000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగేటువంటి ఒక హ్యుందాయ్ కంపెనీ అక్కడికి రాబోతుందంటే ఆ చుట్టుపట్టు ఉన్నటువంటి రియాల్టర్లకు పండగే పండగ. ఎందుకంటే ఆ భూములు అమ్మడానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో రియల్ ఎస్టేటు నడవని పరిస్థితిలో ఆ కంపెనీ కనుక వచ్చి ఇక్కడ ల్యాండ్ అయినట్లయితే ఆ వాళ్ళకు కూడా ఈ మహర్దశ అనేది వీళ్ళకు కూడా ఉంటుందని మనం అనుకోవడానికి అవకాశం ఉంది. మరి దీనివల్ల కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా కొంతమేరకు ఊపందుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్ల మెగా టెస్ట్ సెంటర్తో సంగారెడ్డి, జహీరాబాద్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నివాస, వాణిజ్య, రియాలిటీ ప్రాజెక్టులకు అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు రియాల్టర్లు. ఆ కంపెనీ కనుక వస్తే ఇక్కడ స్టార్ట్ అయితే మరి ఇక్కడ నివాస ప్రాంతం, అక్కడ ఉండేటువంటి ప్రాంతంలో దాదాపుగా కన్స్ట్రక్షన్ సైట్స్ కానీ డెవలప్మెంట్స్, ఈ యొక్క కన్స్ట్రక్షన్ బాగా నడిచి ఈ యొక్క రియల్ ఎస్టేట్ బాగా నడిచేటువంటి అవకాశం ఉందని వాళ్ళు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈరోజు మనకు ఇంత పెద్ద మహర్దశతో వచ్చేటువంటి సంగారెడ్డికి వచ్చేటువంటి ప్రాజెక్టు మరి ఇది ఒక గొప్ప అవకాశంగానే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడం వల్ల 4200 మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి మరి ఇంత మంచి ఇలాంటి ఎపిసోడ్ తోటి మళ్ళీ కలుసుకుందాము. Thank you.